నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ self love coach Niharika Polishetty గారు ఉన్నారు. హలో నిహారిక గారు, ఎలా ఉన్నారు?
హాయ్. బాగున్నాను. Thank you.
Niharika గారు ఎవ్రీ వీక్ కొన్ని కొత్త కొత్త ఎపిసోడ్స్, కాకపోతే మీరు ప- మీరు చెప్పే ఎపిసోడ్స్ చాలా మందికి మోటివేషనల్గా చాలా యూజ్ అవుతున్నాయి.
హ్మ్.
అలా కామెంట్స్ చాలా వస్తున్నాయి.
హుహు.
సో అందులో భాగంగా రియాలిటీలో రియాలిటీలో నుంచి కొన్ని తీసుకుందాం మనం.
ఓకే. No problem.
జనరల్గా అతి ప్రేమ అనేది ప్రమాదకరం అంటారు. అతి ప్రేమ అనే కాదు, ఏ విషయంలో అయినా అతి అనేది చాలా ప్రాబ్లం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ చాలామంది వైఫ్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అతిగా ప్రేమించి అవతల వాళ్ళకి శత్రువులు అవుతున్నారు.
హ్మ్.
అది బ్రేకప్స్ కూడా కారణాలు అవుతున్నాయి, ఒకవేళ వాళ్ళు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్స్ అయితే కనుక. సో అతి ప్రేమ అనేది ఎంతవరకు కరెక్ట్, ఇద్దరు మనుషుల మధ్యన సరైన అండర్స్టాండింగ్ లేకపోతే?
అతి ప్రేమ అంటే అసలు ఫస్ట్ అతి, అతి అనేది పక్కన పెడితే ప్రేమంటేనే ఒకళ్ళనొకళ్ళు కంఫర్టబుల్‌గా ఉండే స్పేస్.
హ్మ్.
బట్ అతి అయినప్పుడు అది డిపెండెన్సీయా? మీరు నాకు నచ్చినట్లే ఉండాలని, లేకపోతే మీరు ధర్మంగా ఉండట్లేదని మనం అక్కడ న్యాయం, అన్యాయం మాట్లాడుతున్నామా? లేదంటే నాకు నచ్చినట్టు మీరు ఉండట్లేదనే విషయాలు మనం మాట్లాడుతున్నామా?
హ్మ్.
ఇప్పుడు హస్బెండ్ ఆర్ వైఫ్ లేకపోతే లవర్స్ ఎవరైనా కానివ్వండి, బ్రేకప్స్ జరగడానికి రీజన్ అండర్‌స్టాండింగ్ లేకపోవడం అయితే కూర్చొని అర్థం చేసుకోవడంలో, డిస్కస్ చేసుకోవడంలో ఒక మీనింగ్ ఉంటుంది.
యెస్. యెస్.
అలా కాకుండా నాకు నచ్చినట్టు మీరు బిహేవ్ చేయట్లేదు అనేది అది ప్రేమ కాదు.
సరే, అండర్‌స్టాండింగ్ అన్నారు కాబట్టి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
ఒక అమ్మాయి ఉంది.
యెస్.
ఆహ్, ఒక వన్ వీక్ నుంచి తన ఫ్రెండ్‌ని, I mean తన బాయ్ ఫ్రెండ్ అవ్వచ్చు, తన లవర్ అవ్వచ్చు. So whoever it may be, కలవాలి అని చెప్పి వెయిట్ చేస్తుంది.
హ్మ్.
కలవాలి అనుకున్నప్పుడు అతను టైం ఇవ్వట్లేదు. వన్ వీక్ చూసింది, టెన్ డేస్ చూసింది, ఫిఫ్టీన్ డేస్ చూసింది. చూసి ఒకరోజు తన సహనం చచ్చిపోయి గొడవ పడింది. నువ్వు నేను నీకోసం వెయిట్ చేస్తున్నాను వన్ వీక్ నుంచి, టెన్ డేస్ నుంచి, బట్ వన్ వీక్ నుంచి వెయిట్ చేసినా నువ్వు నాకు టైం ఇవ్వట్లేదు అని చెప్పి. ఆటోమేటిక్గా అతని దగ్గర నుంచి రావాల్సిన ఆన్సర్ ఏంటి? ఓకే, నెక్స్ట్ టైం ఇలా జరగకుండా చూసుకుంటాను అని ఒకసారి చెప్పాలి. కాకపోతే అక్కడ నుంచి ఆన్సర్ రివర్స్‌లో నాకు టైం కుదరట్లేదు, నేను ఇలాగే ఉంటా, నీకు ఇష్టమైతే ఉండు లేకపోతే లేదు అని చెప్పేసి చెప్తే ఆటోమేటిక్గా ఆ అమ్మాయికి ఏమనిపిస్తుంది?
She'll not feel important. Pakka she'll not feel important. మనకి ఒకరు ఇంపార్టెన్స్ ఇస్తే ఖచ్చితంగా మన గురించి ఆలోచిస్తారు.
హ్మ్.
ఖచ్చితంగా మనకి టైం ఇవ్వాలి అని అనుకుంటారు. ఇక్కడ టూ టైప్స్ ఉంటాయి. మీరు చెప్పిన సిట్యుయేషన్‌లో ఆ మ్యాన్ ఈగోకి తీసేసుకున్నారు. మ్యా మ్యాన్ అని కాదు, యూజువల్‌గా మనం ఒకళ్ళని అటాక్ చేసినట్టు మాట్లాడితే డిఫెండ్ చేసుకుంటారనమాట.
హ్మ్.
ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు నన్ను ఏదైనా అడగాలని అడ అడగకుండా అటాక్ చేశారనుకోండి. నువ్వేంటి అలా బిహేవ్ చేస్తున్నావు అది ఇదని. మన కోపంలో, బాధలో న్యాయం ఉండొచ్చు. కానీ మనం ఎమోషనల్‌గా బ్యాలెన్స్‌డ్‌గా లేకుండా సడెన్‌గా వెళ్ళి నువ్వు నాతో ఇలా బిహేవ్ చేస్తున్నావు అనడంలో ప్రాబ్లమ్ వస్తుందనమాట.
సేమ్ తను అ- అ- అలాగే తను జస్ట్ అలా వెళ్ళి ప్రాపర్ కమ్యూనికేషన్ అనేది చేస్తే, నేను మీ మీకోసం టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి నిజంగా చాలా వెయిట్ చేస్తున్నాను. మీతో టైమ్ స్పెండ్ చేయాలని నేను చాలా ఎదురు చూస్తున్నాను. నాకు నా లైఫ్‌లో మీతో టైమ్ స్పెండ్ చేయడం అనేది చాలా ప్రయారిటీ అండ్ ఇంపార్టెంట్ థింగ్. మీరు న- మీరు నా కోసం టైమ్ స్పెండ్ చేయకపోతే నాకు బాధగా అనిపిస్తుంది. నాకు ప్రయారిటీ నేను మీకు మీ దృష్టిలో నేను ప్రయారిటీ కాదేమో అని నాకు అనిపిస్తుంది. నేను మీకు ఇంపార్టెంట్ కాదు అని నాకు అనిపిస్తుంది. ఇది నిజమేనా అని ఫస్ట్ వాళ్ళని అడగండి.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ సైడ్ వాళ్ళకి ఏవో రీజన్స్ ఉంటాయి. నిజంగా వాళ్ళు కావాలని ఎస్కేప్ చేస్తూ ఉండకపోవచ్చు.
హ్మ్.
Maybe he is a business man and morning to evening తనకి లక్ష పనులు ఉండొచ్చు. కావాలని ఇగ్నోర్ చేస్తూ ఉండకపోవచ్చు. బట్ స్టిల్ త తను ఒక్కసారి వెయిట్ చేస్తున్నాను మీకోసం అని అడిగినప్పుడు ఒక కన్సిడరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు మీ పిల్లలు మీకోసం మార్నింగ్ టు ఈవినింగ్ స్కూల్‌కెళ్ళొచ్చి, మీరు సపోజ్ జాబ్ హోల్డర్ అనుకోండి. మీరు ఎప్పుడో నైట్ ఎయిట్ ఓ క్లాక్ వస్తూ ఉంటారు. ఆ త్రీ అవర్స్ ఇంట్లో ఎవరో చూసుకుంటున్నారు పిల్లలు ఫోర్ ఫైవ్‌కో వచ్చి.
హ్మ్.
మీకోసం పిల్లలు ఎంతగా ఎదురు చూస్తున్నారంటే, మా మమ్మీ వస్తే నేను మా మమ్మీతో ముచ్చట్లు పెడతాను. మా మమ్మీ ఒళ్ళో కూర్చుంటాను. ఏం జరిగిందో మాట్లాడతాను. ఆ కంఫర్ట్‌నెస్ కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
యెస్.
బట్ మీరు ఇంటికి రాగానే మీకు నిజంగా లక్ష పనులున్నాయి. పొద్దున్నుంచి రాత్రి వరకు జాబ్ హోల్డర్‌కి అంత ఈజీ కాదు. ట్రాఫిక్ అని, బాస్ దగ్గర డెడ్‌లైన్స్ మీట్ అవ్వడం అని చాలా థింగ్స్ ఉంటాయి.
అవును.
బట్ అవన్నీ మనం ఫ్యామిలీకి ఎక్స్‌ప్లెయిన్ చేయలేం.
హ్మ్.
ఎస్పెషల్లీ మన ఆ!
కిడ్స్‌కి.
కిడ్స్‌కి అసలు ఎక్స్‌ప్లెయిన్ చేయలేం. ఒకవేళ పార్ట్నర్ అనుకోండి చెప్తే ర్యాపో పెరిగి maybe one day they will understand.
హ్మ్.
మనం ఇక్కడ చేయాల్సిందేంటంటే కొంచెం మనం అరే! మన కోసం మన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. నా పిల్లలు నా కోసం వెయిట్ చేస్తున్నారు. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి నేను కు- తినే టైంలోనో లేకపోతే నైట్ వాళ్ళు పడుకునే టైంలోనో అట్‌లీస్ట్ కొంచెం టైం నాకు ఎంత వీలైతే అంత టైం నేను వాళ్ళతో స్పెండ్ చేస్తాను. అది నాన్ నెగోషియబుల్‌లా పెట్టుకోవాలండి.
హ్మ్.
అది ఆప్షనల్‌గా ఎప్పుడూ పెట్టుకోవద్దు. ఇప్పుడు మన కోసం ఒకరు అంత వాల్యూ, అంత ప్రయారిటీ, అంత ఇంపార్టెన్స్ ఇచ్చి మనల్ని జీవితంలో వాళ్ళు అంత ఎత్తుగా పెట్టుకుంటున్నప్పుడు ఎంత మనం కూడా వాళ్ళకి అంతే వాల్యూ ఇవ్వాలి కదా! మనకెప్పుడైతే అంత వాల్యూ అక్కడి నుంచి రాదో చాలా హార్ట్ బ్రేక్ అయిపోతుంది.
యెస్. మీరు పిల్లల విషయం చెప్పిన తర్వాత నాకనిపించింది నిజంగానే చాలామంది పాపం పిల్లలు ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటే పేరెంట్స్ ఫాదర్ అయినా, మదర్ అయినా ఇంటికి వెళ్ళేసరికి పాపం వాళ్ళేదో చెప్పాలనుకుంటే ఆటోమేటిక్‌గా అబ్బా! ఉండు నాన్న ఇప్పుడు కాదు. ఇప్పుడే కదా వచ్చాను. మమ్మీని ఫ్రెష్ అప్ అవ్వనివ్వు, డ్యాడీని ఫ్రెష్ అప్ అవ్వనివ్వు ఇలా చెప్తూ ఉంటాం. మేబీ వాళ్ళు హర్ట్ అవుతారేమో కదా!
హర్ట్ హర్ట్ మేబీ బిగినింగ్‌లో వాళ్ళకి అర్థం అవ్వకపోవచ్చు. కొంచెం పెద్ద పిల్లలనుకోండి ఓకే. మా మమ్మీ ఇప్పుడే వచ్చింది. కొంచెం స్పేస్ ఇయ్యాలి. టెన్ మినిట్స్, ఫిఫ్టీన్ మినిట్స్ ఆవిడకి స్పేస్ ఇయ్యాలి అర్థమవుతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కూడా యాక్షన్స్‌లో వాళ్ళకి ప్రూవ్ చేయాలి. ఈ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కంప్లీట్‌గా హాఫ్ అన్ అవర్ మీకే. లేకపోతే కంప్లీట్‌గా టెన్ మినిట్స్ మీకే. మీరేం చెప్తే నేనది వింటాను. ఎత్తుకోండి, హగ్ చేసుకోండి, కూర్చోండి. ఒక టెన్ మినిట్స్ వాళ్ళతో మాట్లాడండి. మనకి నిజంగా ఆ టైంలో ఆకలేస్తున్నా వాళ్ళు చెప్పేది వింటుంటే మన హృదయం నిండుతూ ఉంటుందన్నమాట.
యెస్. యెస్. అవును.
సో
పిల్లలు అనేసరికి అసలు అంతకు మించిన ఎమోషన్ లేదేమో కదా!
లే It's all love అండి.
యాహ్!
పిల్లలంటేనే లవ్.
హ్మ్.
సో, మనం మెయిన్‌గా ఇక్కడ చూడాల్సిందేంటంటే, మనం ఒక పర్సన్‌కి ఎంత వాల్యూ అండ్ ఎంత కన్సిడర్ చేస్తున్నాం వాళ్ళ యొక్క ఫీలింగ్స్‌ని అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
బట్ అన్‌ఫార్చునేట్‌లీ మ్యాన్‌కి విమెన్ గురించి తెలీదు. విమెన్‌కి మ్యాన్ గురించి తెలీదు. ఎక్కడో బ్రేక్ అయిపోయిందది.
హ్మ్.
ఒక మ్యాన్‌కి విమెన్ ఎలా ట్రీట్ చేయాలో అర్థమవుతే ఆ రిలేషన్‌షిప్ చాలా బావుంటుంది. ఒక విమెన్‌కి మ్యాన్‌కి ఎక్కడ స్పేస్ ఇవ్వాలో అర్థమవుతే ఆ రిలేషన్‌షిప్ చాలా బావుంటుంది.
హ్మ్.
మార్నింగ్ టు ఒక ఒక మ్యాన్ మైండ్‌సెట్ ఎలా ఉంటుందంటే తను ఓన్లీ వన్ థింగ్ మీదనే ఫోకస్ చేయగలడు. తన కెరియరా ఓన్లీ కెరియర్ మీదనే తను ఫోకస్ చేయగలడు. మిడిల్‌లో మేబీ కొంతమంది ఉండొచ్చు. బట్ చాలా వరకి మిడిల్‌లో ఫ్యామిలీకి మళ్ళీ వాళ్ళు టైమ్ ఇవ్వలేరు.
హ్మ్.
This is a truth. మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఎట్ the same time విమెన్‌కి కూడా చాలా ఫీలింగ్స్ ఉంటాయి. హ్మ్. మా హస్బెండ్ వాళ్ళు చాలా ప్రయారిటీ ఇస్తారు వాళ్ళ మ్యాన్‌కి. సో, వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. అరే! There is someone who is నా కోసం నిజంగా ఇంత వెయిట్ చేసే ఒక, ఒక మనిషి నా జీవితంలో ఉంది అంటే నేను కూడా వాళ్ళకి వాల్యూ ఇవ్వాలి. నేను కూడా యాక్షన్స్‌లో వాళ్ళకి ప్రూవ్ చేయాలి.
హ్మ్.
మాటల రూపంలోనే కాదు. ఆహ్, ఓన్లీ మనీ ఇంటికి తెచ్చిచ్చి ఆ రెస్పాన్సిబిలిటీ రూపంలోనే కాదు.
హ్మ్.
నా ప్రెజెన్స్‌ని కూడా నేను వాళ్ళకివ్వాలి అనే ఆ చిన్న విషయం వాళ్ళకి అర్థమవుతే చాలా థింగ్స్ ఇక్కడ సాల్వ్ అయిపోతాయి. వేరే యాహ్!
సో, ఏదైనా అతి ప్రేమైనా, ఇంకోటి ఇంకోటైనా దాన్ని డిమాండింగ్‌గా మనం ఎక్స్‌ప్రెస్ చేయకుండా రిక్వెస్టింగ్‌గా ఎక్స్‌ప్రెస్ చేస్తే ఆటోమేటిక్‌గా అవతల మనిషి మనకి ఆహ్, కాస్తలో కాస్తైనా ప్రయారిటీస్ అనేది మా చేంజ్ చేసుకోవడానికి డెఫినిట్‌గా పాసిబిలిటీ ఉంటుందంటారు.
ట్రూ. ఎందుకు వాళ్ళు కావాలని చేయట్లేదు. ఇప్పుడు చూడండి లిటరల్లీ ఆహ్, బిగినింగ్ ఆఫ్ my మ్యారేజ్‌లో న నథింగ్ వర్క్డ్ ఇన్ బిట్వీన్.
హ్మ్.
నాకు నా హస్బెండ్‌కి మధ్యలో అసలు ఏది వర్క్ అవ్వలేదు.
హ్మ్.
బట్ ఇప్పుడు మా హస్బెండ్‌కి తన్ తనే నాకు చెప్తారు. "నువ్వు ఫస్ట్ తిను. నువ్వు ఫస్ట్ నీ పని నువ్వు చేసుకో. నేను బాబుని చూసుకుంటాను." సో, ఎలా వచ్చిందిది అంటే I told him ఇలా కాదు నాకు ఇలా స్పేస్ కావాలి. ఇక్కడ నాకు వాల్యూ అనిపించట్లేదు. మీరు కొంచెం ఇక్కడ ఈ విధంగా ఆలోచిస్తే నాకు హ్యాపీగా ఉంటుంది. ఎక్కడైతే మనం ప్రాపర్‌గా మనకేం కావాలి అనేది కమ్యూనికేట్ చేస్తామో, proper right way of communication చేస్తామో, అక్కడ చాలా థింగ్స్ సాల్వ్ అయితాయి.
సూపర్ నిహారిక గారు.
Yeah!
Thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.